నమస్కారం అండి. నేను మీ Kuni Ankababu. నా ఛానల్ని వీక్షిస్తున్న నా వ్యూవర్స్ అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ నా కృతజ్ఞతలండి. ఈరోజు మనం నవగ్రహాల గురించి పూర్తి విషయాలు తెలుసుకోబోతున్నాం. అంటే నవగ్రహాల యొక్క ఆవశ్యకత, విశిష్టత, వాటి వెనకటువంటి విశేషాలు అనేది ఒక్కో దాని గురించి పూర్తి వివరాలు. చాలామందికి నవగ్రహాల గురించి పేర్లు తెలుసు, వాటి గురించి పూర్తి సమాచారం అయితే తెలియదు. అసలు ఎందుకు నవగ్రహాలు ఏంది, వాటి పరిస్థితి ఏంది, వాటి వెనకటువంటి పూర్వ విషయాలు ఏంటి అనేవి కూడా ఇప్పుడు మనం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూస్తుంది నవగ్రహ మండపం. ఇది మామూలుగా అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. ఇక్కడ చూడండి, ఒక్కో దగ్గర ఒక మండపం నిర్మించున్నారు. ఇది సిద్ధలయ కోన గూడూరు దగ్గర అన్నమాట. మొదట మనం సూర్యుడిని తెలుసుకుందాం. సూర్యుడు నవగ్రహాల మధ్యలో ఉంటాడనమాట. ఈయన భార్య శ్రీ ఉష అండ్ ప్రత్యూష ఇద్దరు, వీరిద్దరితో ఈయన ఉంటారన్నమాట. వీరు ఎరుపు రంగులో ఉంటారు. వీరికి అధిదేవత వచ్చి అగ్ని. అలాగే వీరు కారానికి అధిపతి. వీరిని గోధుమలతో పూజించాలి. వీరు సూర్య భగవానుడు 7 గుర్రాల రథం అనే యొక్క వాహనం అన్నమాట ఈ యొక్క సూర్యుడు. ఇంకా ఈ యొక్క సూర్య భగవానుడు కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ నక్షత్రాలకు అధిపతి. ఈయన నవరత్నాల్లో కెంపుకి ప్రతీక అన్నమాట. ఇప్పుడు మనం చంద్రుడు చెప్పుకుందాం. చంద్రుడు రోహిణి భార్య వచ్చి రోహిణీదేవి. ఈయన ఆగ్నేయ దిశలో ఉంటాడు. ఈయన తెలుపు రంగులో ఉంటాడు, తెలిసింది విషయం. అలాగే నాకు వరుణదేవుడు అధిదేవత అన్నమాట. అలాగే చూడండి, ఈయన యొక్క వాహనం తెల్ల గుర్రం. ఈయన లవణానికి అంటే షడ్రుచుల్లో లవణానికి ఈయన అధిపతి అన్నమాట. ఏమి తర్వాత ఈయన దక్షిణ ముఖంగా తిరిగి ఉంటాడు. సూర్యుడైతే తూర్పు ముఖంగా ఉంటాడు, ఈయన దక్షిణ ముఖంగా అభిముఖంగా ఉంటారన్నమాట. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈయన్ని బియ్యంతో పూజించాలి.
ఈ చంద్రుడిని ముత్యానికి ప్రతీక చంద్రుడు, అలాగే రోహిణి హస్త చిత్త నక్షత్రాల ప్రతీక. తర్వాత శుక్రుడు, కుజుడు, ఈయన భార్య వచ్చి శక్తిదేవి. ఈయన దక్షిణ వైపు ఉండి దక్షిణ అభిముఖంగా ఉంటాడనమాట. ఎరుపు రంగులో ఉంటాడు. ఈయనకి అధిపతి వచ్చి అధిదేవత వచ్చి కుమారస్వామి. ఈయన చేతికి ప్రతీక. నవ షడ్రుచుల్లో చేదుకి ప్రతీక ఈ కుజుడు అన్నమాట. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ కుజుడు విషయానికి వస్తే ఈయన మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకి ప్రతీక. ఈయన్ని అలాగే పగడం, నవరత్నాల పగడానికి ఈయన చిహ్నం అన్నమాట. ఎవరు? కుజుడు. చూడండి, మరి విషయం తెలుసుకుందాం. ఈయన్ని పూజించాలంటే కందులు, కందిపప్పు అంటాం కదా, కందుల్ని ఉపయోగించాలి అవునా. ఇది ఈయన యొక్క విషయం అనమాట. తర్వాత మనం ఇప్పుడు మరో గ్రహం గురించి తెలుసుకుందాం. అదేంటంటే చూపిస్తానంటే ఈ యొక్క విగ్రహాన్ని మీకు దగ్గర నుంచి, ప్రతి విగ్రహాన్ని కూడా మీకు దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి. ఇప్పుడు బుధుడు. ఈ బుధుడి యొక్క భార్య వచ్చి జ్ఞానశక్తి దేవి. జ్ఞానశక్తిదేవి. ఈయన ఈశాన్య దిక్కులో ఉంటాడు, ఉత్తరం వైపు తిరిగి ఉంటాడు అన్నమాట బుధుడు. అయినా ఈయన పచ్చని రంగులో ఉంటుంది, పచ్చ రంగులో ఉంటాడు. ఈయనకి అధిదేవత వచ్చి మహావిష్ణువు. ఈయన మహావిష్ణువు. అయితే ఈయన షడ్రుచులకి ప్రతీక. షడ్రుచులకి ప్రతీక. ఈయన వాహనం వచ్చి సింహం. చూస్తున్నారు కదా, ఈ యొక్క కుజుడి వాహనం సింహం. ఇంకా మిగతా విషయాలు చూద్దాం. ఇప్పుడు మనం చూస్తుంది బుధుడు గురించి అన్నమాట. ఈ బుధుడు మనం పూజించాలంటే పచ్చ శనగలతో ఈ యొక్క స్వామిని పూజించాల్సి వస్తుందన్నమాట. ఈ పూజా విధానం గురించి మరో వీడియో చేస్తాను. ప్రస్తుతానికి క్లుప్తంగా వెళ్తున్నాం అనమాట. ఈయన్ని బుధుడి యొక్క ఈ బుధుడు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు అధినేత. అలాగే ఆకుపచ్చ, నీలం అంటారు కదా, పచ్చలు అంటారు కదా అన్నమాట. అంటే నవరత్నాలు ఆకుపచ్చకి ఈయన అధిదేవత అన్నమాట. ఎవరు?
బుధుడు. అలాగే ఇప్పుడు గురువు. ఈ గురువు యొక్క గురుగ్రహం యొక్క భార్య వచ్చి శ్రీ తారాదేవి గారు. తార గురువు. ఈయన బృహస్పతిని కూడా అంటారన్నమాట. ఈయన ఉత్తర దిక్కులో ఉండి ఉత్తరం వైపు చూస్తూ ఉంటాడు. ఈయన పసుపు రంగులో ఉంటాడండి. అలాగే ఈయనకి అధిదేవత వచ్చి ఇంద్రుడు. ఈయన షడ్రుచుల తీపికి ప్రతీక. ఈయన వాహనం ఏనుగు. చూస్తున్నారు కదా, ఏనుగు మీద భార్య సమేతంగా సతీ సమేతంగా ఉన్నారు. ఎవరు? గురుగ్రహం. ఈయన బృహస్పతి అంటారు. ఈయన భార్య తారాదేవి. మరిన్ని విషయాలు మనం చూడండి. దగ్గర నుంచి మీకు ప్రతి ఒక్క గ్రహాన్ని దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తున్నాను, బాగా చూడండి. తర్వాత విషయానికి వస్తే ఈ గురుగ్రహం గురించి చెప్పుకోవడంలో భాగంగా ఈయన పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు అధినేత. అలాగే నవరత్నాలు పుష్యరాగం, పుష్యరాగానికి అధిదేవత ఈ గురువు. చూస్తున్నారు కదా, ఈ యొక్క గురుగ్రహాన్ని మనం పూజ చేయాలంటే దేంతో పూజ చేయాలంటే చూపిస్తా ఉన్నానండి. ముడి శనగలు, ఉప్పు శనగలు అంటాం కదా, అది వాటిలో ముడి శనగలతో ఈయనకి పూజ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎవరికి? గురుగ్రహానికి ముడి శనగలతో పూజ చేయాలి. తర్వాత గ్రహం వచ్చి శుక్రుడు. ఈయన ఆరో గ్రహం శుక్రుడు. ఈయన తూర్పు దిక్కుగా ఉంటాడు. ఆయన తెలుపు రంగులో ఉంటాడు. ఈయన భార్య వచ్చి శచీదేవి అనమాట. అధిదేవత, క్షమించాలి, అధిదేవత వచ్చి శచీదేవి. ఎవరైనా శుక్రుడు. ఈయన పులుపుకి ప్రతీక. షడ్రుచుల్లో పులుపుకి ప్రతీక. ఈయన వాహనం వచ్చి ఒంటె, మొసలి, గుర్రం. సందర్భాన్ని బట్టి ఆయన వాహనం వాడుతుంటారన్నమాట. మిగతా విషయాలు తెలుసుకుందాము. శుక్రుడు భరణి, పుబ్బ, పూర్వాష నక్షత్రాలకు అధిదేవత. అలాగే వజ్రం, నవరత్నాల్లో వజ్రానికి ఈయన ప్రత్యేక. ఈయన్ని అలసందలతో పూజ చేయాలి. దీంతో అలసందలు, ఈయన పూజ చేయాలంటే అలసందలతో మనం పూజ చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఇందాక మనం వీరి భార్య గురించి చెప్పుకున్నట్లేదు, చూద్దాము. వీరి భార్య వచ్చి మహాశక్తిదేవి. తర్వాత శనీశ్వరుడు. శనీశ్వరుడు యొక్క భార్య జ్యేష్ఠాదేవి. ఈమెని నీలాదేవుడు అంటారు. శనీశ్వరుడు ఏడో గ్రహం అన్నమాట. ఈయనకి బ్రహ్మ అధిదేవత. ఈయనకి బ్రహ్మ అధిదేవత. ఈయన ఒకరికి రుచుల్లో షడ్రుచుల్లో ఒకరికి ప్రతీక. ఈయన వాహనం తెలిసిందే, కాకి. చూడండి, ఈయన వాహనం ఏంది? కాకి. శనీశ్వరుడు వాహనం. ఇది బాగా అందరూ తెలిసిన విషయం. ఇది కాకి. ఈయన యొక్క వాహనం ఏడవ గ్రహం అయినటువంటి ఈ శని గ్రహానికి. ఈయన భార్య జ్యేష్ఠాదేవి, ఈమెని నీలాదేవుడు అంటారు. మరిన్ని వివరాలు చూద్దాం. శనీశ్వరుని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈయన శనీశ్వరుడు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాలకు అధిదేవత. ఈయన నవరత్నాలో నీలానికి ఈయన ప్రతీక అన్నమాట. మరి పూజా విషయానికి వస్తే ఈయన్ని నువ్వులు, ఉప్పు, బెల్లంతో పూజించాలి. నువ్వులు, ఉప్పు, బెల్లంతో ఈ యొక్క శనీశ్వరుని పూజించాలన్నమాట. తర్వాత విగ్రహానికి వస్తే చూపిస్తాను. రాహు. ఈయన భార్య వచ్చి సింహీదేవి. ఈయన భార్య పేరు సింహీదేవి. ఈయన నైరుతి వైపులో ఉంటాడు, దక్షిణముఖంగా అభిముఖం ఉంటాడు రాహు. ఈయనకి అధిదేవత వచ్చి దుర్గామాత. దుర్గామాత. ఈయనకి వాహనం నల్ల సింహం అండి. నల్లని సింహం అంటారు. అనా చూడబోతే ఇక్కడ పావులాగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ మాకు ఇచ్చేటువంటి వివరాల ప్రకారం చెప్పిన ప్రకారం అలా చెప్పాను, క్షమించాలి పొరపాటు ఉంటే. తర్వాత గద్ద, గద్ద అండి. ఈయన వాహనం వచ్చి గద్ద. మినుములు ఇప్పుడు అంటే మినుములు ఏంది? ఈయన పూజించాలంటే మినుములతో పూజించాలి రాహువుని. దేంతో పూజించాలి? మినుములతో పూజించాలి ఈ యొక్క రాహువుని. మరి రాహువు ఆరుద్ర, స్వాతి, శతభిషం నక్షత్రాలకి అదే అధినేత. గోమేధికం, నవరత్నాల్లో గోమేధికం కే ఈయనకి ప్రతీక. అంటే ఈ రాహువుకి ప్రతీక గోమేధికం అంటే ఒకటి నవరత్నాల్లో ఒకటి. అర్థమవుతుందా? మరి చివరిగా కేతువు. కేతువు ఈయన భార్య వచ్చి చిత్రాదేవి. ఈయన భార్య చిత్రాదేవి. ఈయన వాయువు దిశలో ఉంటాడనమాట, పడమర వైపు చూస్తూ ఉంటాడు. ఈయనకి అధిదేవత వచ్చి చిత్రగుప్తుడు. ఈయనకి అధిదేవత ఎవరు? చిత్రగుప్తుడు. ఏమి ఆ మిగతా విషయాలు తెలుసుకుందాం చూడండి.
ఈయన యొక్క వాహనం నల్లటి సింహం. అది విషయం. ఇందాక మనం పొరపడ్డాం. రాహువుకు వచ్చి గద్ద, చిత్రగుప్తుడికి వచ్చి నల్లని సింహం. ఎవరికి? చిత్రగుప్తుడు కాదు, క్షమించాలి, కేతువుకి చిత్రగుప్తుడు అధిదేవత, సింహం వచ్చి వాహనం అన్నమాట. ఈయన్ని ఉలవలతో పూజించాలండి. ఎవరిని? కేతువుని ఉలవలతో పూజించాలి. మన యొక్క దోష నివారణ కోసము నవగ్రహాల్ని ఉపాసించి navagraha దోషం పోగొట్టుకోవాలంటే ఇలాంటివి చేయాలి. ఎవరిని? ఈ కేతు అశ్విని, మఖ అన్న మూలా నక్షత్రాలకి ప్రత్యేక అధినేత అయిన ఈయన వైడూర్యానికి, నవరత్నాల వైడూర్యానికి ఈయన ప్రత్యేక అన్నమాట. ఇక్కడ ఒక క్వశ్చన్ చెప్పాలండి మీకు. ఈ నవగ్రహాలు కేవలం శివాలయాల్లో మాత్రమే ఉంటాయి, వైష్ణవాలయాల్లో ఉండవు. ఎందుకంటే భక్తుల విశ్వాసం మేరకి ఈ యొక్క శివుడు నవగ్రహాలని అదుపు చేస్తూ ఉంటాడని నమ్మకం. కానీ విష్ణు భక్తులు నమ్మకం ప్రకారం ఆయన నవగ్రహాల కంటే గొప్ప శక్తివంతుడని వాళ్ళ నమ్మకం. అందుకని వైష్ణవాలయాల్లో ఈ యొక్క నవగ్రహాలు ఉంచరు. కేవలం శివాలయాలు మాత్రమే, శైవాలయానికి సంబంధించిన వాటి మాత్రమే ఈ యొక్క నవగ్రహాలు అనేది ఏర్పాటు చేసి ఉంటారు. ఈ విషయం చాలామందికి తెలియదండి. ఈ విషయం ఇంత వీడియోని మీకు అందిస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. కృతజ్ఞతలు.